హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం bommarillu లోని vasundhara గారి రచన నూరుకట్ల పిశాచం కథలు చెప్పుకుంటున్నాం కదండి. అందులోని 15వ కథ ఉపవాస దీక్ష ఇప్పుడు చెప్పుకుందామండి. ఇక కథలోకి వెళ్దామా? ఒక గ్రామంలో లింగరాజు అనే సంపన్న గృహస్థుడు ఉన్నాడు. అతడికి తల్లిదండ్రుల నుండి వారసత్వంగా 25 ఎకరాల మాగాని, ఒక దివ్య భవనం, 1,00,000 బంగారు కాసులు లభించాయి. వాటితో అతడి జీవితం వైభవంగా గడిచిపోతున్నది. లింగరాజు భార్య సీతమ్మ భర్తకు అన్ని విధాలా అనుకూలవతి. ఆ దంపతులకు 4 పిల్లలు. ఆడపిల్లకు పెళ్ళయింది. అత్తవారింట సలక్షణంగా కాపురం చేసుకుంటున్నది. మిగతా 3 మగపిల్లలు. పెద్దవారిద్దరికీ వివాహాలయ్యాయి. కోడళ్ళు కాపురానికి వచ్చారు. వాళ్ళు స్వజనంలో ఆత్మీయుల్లా కలిసిపోయారు. అత్తా కోడళ్ల తగువన్నది ఆ ఇంట ఎన్నడూ వినలేదని ఊరి జనం ఆశ్చర్యంగా చెప్పుకుంటారు. లింగరాజు ఆఖరి కొడుకు గురుకులంలో విద్యాభ్యాసం చేస్తున్నాడు. త్వరలోనే అతడి విద్యాభ్యాసం పూర్తవుతుంది. అతడు బుద్ధిమంతుడు, ఉత్తమ ఆదర్శ విద్యార్థి అని గురువు అతడికి యోగ్యతా పత్రం కూడా ఇచ్చాడు. ఈ విధంగా లింగరాజుకు జీవితం అన్ని విధాలా బాగున్నది. అయితే అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్న చందంగా లింగరాజును గత కొద్ది మాసాలుగా ఏదో తెలియని అనారోగ్యం పట్టి పీడిస్తున్నది. చూడ్డానికి పుష్టిగా ఆరోగ్యంగా కనపడతాడు. కానీ ఆకలి మందగించింది. తిన్న తిండి సరిగ్గా అరగటం లేదు. పగలు గట్టిగా 4 అడుగులు వేస్తే ఆయాసం వస్తున్నది. రాత్రిళ్ళు సరిగ్గా నిద్ర పట్టడం లేదు. లింగరాజు భోజన ప్రియుడు. వంటలు రుచులు గురించి అతడికి తెలిసినంతగా ఎవరికీ తెలియదు. ప్రతిరోజు భోజనంలోకి పిండి వంట ఉండాల్సిందే. ఆ పిండి వంట రోజు రోజుకి మారాల్సిందే. అటువంటి లింగరాజుకు ఆకలి మందగించింది. తిన్నది అరగడం లేదు. దాంతో ఇంట్లో కొన్ని ఇబ్బందులు మొదలయ్యాయి. లింగరాజు తానేమీ తినలేకపోతున్నానని ఇంట్లో మంచి మంచి వంటకాలు, పిండి వంటలు చేయనివ్వడం లేదు. మరి ఇంట్లో వాళ్ళేమో చాలా కాలంగా షడ్రుచులకు బాగా అలవాటు పడి ఉన్నారు. మీరు తినడం లేదని అందరినీ మానేయమనడం బాగుందా అని సీతమ్మ ఒకరోజు లింగరాజును ప్రాధేయపడింది. ఇంటి యజమానిని నేను అనారోగ్యంతో ఉంటే మీరు నవకాయ పిండి వంటలతో భోంచేస్తారా అని లింగరాజు భార్య మీద మండిపడ్డాడు.
మీకైతే అనారోగ్యం, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని కూడా మీలా పథ్యం భోజనం తినమంటే ఎలా అని ప్రశ్నించింది అతడి భార్య. లింగరాజు మొండి మనిషి, అన్నింటికీ తన మాటే నెగ్గాలంటాడు. భార్య మాటలకు అతడికి చాలా కోపం వచ్చింది. నా అనారోగ్యం తగ్గేలోగా ఇంట్లో పిండి వంటలు చేశారంటే నేను భోజనం మానేసి ఉపవాస దీక్ష ప్రారంభిస్తాను అని బెదిరించాడు. అతను అన్నంత పని చేస్తాడని సీతమ్మకు తెలుసు. అందుకని ఆ రోజు నుంచి ఇంట్లో లింగరాజు చెప్పిన పదార్థాలే వండే ఏర్పాటు చేసింది. అది ఇంట్లో మిగతా వారందరికీ చాలా ఇబ్బందిగా ఉంటున్నది. తన జబ్బు త్వరగా తగ్గిపోవాలని లింగరాజు కోరుకుంటున్నాడు. అతడి జబ్బు నయం కావాలని ఇంటిల్లిపాది కూడా ఎదురుచూస్తున్నారు. అందుకని వరుసగా సమర్థులైన వైద్యులెందరినో పిలుస్తున్నారు. వాళ్ళు వచ్చి మందులిచ్చి వెడుతున్నారు. కానీ పెద్దగా ప్రయోజనం కనిపించడం లేదు. లింగరాజుకు అనారోగ్యం బెంగతో పాటు కొంత చాదస్తం పట్టుకున్నది. తన జబ్బు శారీరకం మాత్రమే కాదని తనకు ఎవరిదో శాపం తగిలి ఉండొచ్చని లింగరాజుకు అనుమానం కలిగింది. అందుకని తెలిసిన దేవాలయాల్లో అర్చనలు చేయిస్తున్నాడు. అర్చనల వల్ల కూడా వీసమెత్తు ప్రయోజనం కనపడలేదు. ఇలా ఉండగా ఒకరోజు వాళ్ళింట్లో ఓ గదిలోకి ఒక పాము ప్రవేశించింది. గదిలో పాకుతూ వెళుతున్న పామును చూసి సీతమ్మ భయంతో పెద్దగా కేక పెట్టింది. అది విని ఇంటిల్లిపాది అక్కడ చేరారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా కర్రలు తీసుకుని వచ్చారు. లింగరాజు వారిని అడ్డుకుని, ఆ పాము నాగదేవత, నన్ను అనుగ్రహించడానికి ఇంటికొచ్చింది. దానికి హాని తలపెడితే నేను శాశ్వత అనారోగ్యంతో మిగిలిపోతాను అన్నాడు. ఇంట్లోకి దూరిన పామును చంపడమో తరిమేయడమో చేయకపోతే ఇంట్లో వాళ్ళందరికీ ప్రమాదం అని కొందరు అతడికి చెప్పి చూశారు. కానీ అతడు ససేమిరా అన్నాడు. చివరకు అతడి మాటలు లెక్క చేయకుండా కొందరు ముందుకెళ్ళి పామును చంపబోయారు. దాంతో లింగరాజుకి కోపం వచ్చింది. ఆ పాముకేదైనా హాని తలపెట్టారో నేను ఉపవాస దీక్ష వహించి నా ప్రాణాలు తీసుకుంటాను అన్నాడు. ఆయన మొండి మనిషి, అన్నంత పని చేస్తాడు అని సీతమ్మ మిగతా వాళ్ళని పాము జోలికి వెళ్లకుండా అడ్డుకుంది. దాంతో వాళ్ళు ఆ ప్రయత్నం విరమించారు. అప్పటికప్పుడు మంత్రగాళ్ల కోసం కబురు పెట్టారు. మంత్రగాళ్ళు వచ్చి గాలింపు మొదలెట్టారు. కానీ ఎంత వెతికినా పాము జాడలేదు. ఆ హడావుడిలో అది ఎప్పుడో ఏ మూల నుంచో బయటకు పోయి ఉంటుందని చెప్పి మంత్రగాళ్ళు వెళ్ళిపోయారు.
కానీ ఇంట్లో ఉండే మనుషులు అలా సరిపెట్టుకోలేరు కదా. ఎప్పుడు ఏ మూల నుంచి ఆ పాము వస్తుందోనని వాళ్ళు కొన్నాళ్లపాటు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని గడిపారు. ఎవరికీ సరిగ్గా నిద్ర లేదు. మీ మూలంగా ఎవరికీ నిద్ర లేకుండా పోయింది అని సీతమ్మ భర్తను విసుక్కున్నది. నా ఒంట్లో ఆరోగ్యం బాగుపడలేదు, అయినా నా గురించి బెంగ లేకుండా మీరంతా సుఖంగా నిద్రపోతున్నారు. కానీ ఇప్పుడు పాము భయంతో మీకు నిద్ర పట్టడం లేదు. మీరు ఇంటి యజమాని గురించి ఏమాత్రం ఆలోచించని స్వార్థపరులు అని లింగరాజు భార్యను బాగా తిట్టాడు. తనకు నిద్ర రాదు, మిగతా వారు నిద్రపోతే సహించలేడు. భర్త ఓర్వలేనితనం చూసి సీతమ్మ మనసులో ఏవగించుకున్నది. అయితే లింగరాజు మాత్రం ఆ పాము నాగదేవతని, అందుకే ఒకసారి దర్శనమిచ్చి మాయమైపోయిందని అందరితో అంటూ ఉండేవాడు. కానీ ఆయన అస్వస్థత మాత్రం అలాగే ఉన్నది. కొన్నాళ్లకు లింగరాజు ఇంటికి ఒక సన్యాసి వచ్చాడు. ఆయన లింగరాజు పరిస్థితి చూసి, నీకు వచ్చిన జబ్బు చాలా ప్రమాదకరమైనది, అమృత భస్మంతో తప్ప తగ్గదు. ఆ భస్మం తయారు చేయడానికి కావలసిన మూలికలు హిమాలయాల్లో తప్ప ఎక్కడా దొరకవు. నేను ఈరోజే హిమాలయాలకు వెడుతున్నాను. నాకు 1000 వరహాలు ఇచ్చావంటే వచ్చేటప్పుడు అక్కడి నుంచి నీకోసం అమృత భస్మం తీసుకురాగలను అన్నాడు. ఇంట్లో వారెవ్వరూ సన్యాసి మాటలు నమ్మలేదు. కానీ లింగరాజు సన్యాసికి 1000 వరహాలు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. వయసు మీరడం వల్ల, అనారోగ్యం వల్ల అతడికి మతి చెడిందని ఇంట్లో వాళ్ళు అనుకున్నారు. తాము చెబితే వినడని, సన్యాసి మోసగాడని ఇరుగు పొరుగు చేత కూడా చెప్పించారు. లింగరాజు వినలేదు. అప్పుడు అంతా కలిసి, ముందు సన్యాసిని అమృత భస్మం తేనివ్వండి, దానివల్ల మీకు గుణం కనపడనివ్వండి, అప్పుడు సన్యాసికి 1000 కాదు 2000 వరహాలిద్దాం అని చెప్పి చూశారు. లింగరాజుకు కోపం వచ్చింది. మీలో ఎవ్వరికీ నేను బ్రతకడం ఇష్టం లేదు, అందుకే ప్రతిదానికి ఇలా అడ్డు సాకులు చెబుతున్నారు. ఈ రోజు నుంచే నేను ఉపవాస దీక్ష మొదలు పెడతాను అన్నాడు. అంతే, అందరూ భయపడ్డారు. సన్యాసికి 1000 వరహాలు ముట్టాయి. సన్యాసి మోసగాడైనా పర్వాలేదు, మందు లేకపోయినా ఇబ్బంది లేదు, ఎందుకంటే 1000 వరహాలు దానం చేసిన పుణ్యం నా వ్యాధిని నయం చేస్తుంది అని లింగరాజు అందరితోనూ అన్నాడు. కానీ లింగరాజు వ్యాధి అలాగే ఉన్నది. ఇలా లింగరాజు తన వారిని చాలా విషయాల్లో ఇబ్బంది పెట్టాడు. అతడి వల్ల అప్పులు ఎగవేస్తాడని పేరు పడ్డ నరసింహులకు అప్పియాల్సి వచ్చింది. ముక్కు మొహం తెలియని కొత్త వ్యాపారికి ధాన్యం అమ్మవలసి వచ్చింది. అందువల్ల తూకంలో మోసం జరిగి కొంత నష్టం వచ్చింది. ఇంటి ముందు దేహి అని చేయి చాపిన వారందరికీ అంతో ఇంతో ముట్ట చెప్పవలసి వస్తున్నది.
తేలు, పాము వంటి విష జంతువులు ఇంట్లో కనపడితే వాటిని కూడా చంపడానికి వీల్లేకుండా ఉన్నది. ఆయనకు బుద్ధి చెడింది. తనకు ఆరోగ్యం బాగా లేదని మనల్ని తిండి తిననివ్వడం లేదు. తనకు నిద్ర పట్టకపోతే మనని సుఖంగా నిద్రపోనివ్వడం లేదు. ఇప్పుడు ఆస్తి కూడా మనకు మిగలకుండా చేయాలని చూస్తున్నాడు అని సీతమ్మ కొడుకుల వద్ద బాధపడేది. కొడుకులు మాత్రం ఎంతో ఓర్పుగా తండ్రికి స్వస్థత చేకూరే శుభదినం కోసం ఎదురుచూస్తున్నారు. ఇలా ఉండగా లింగరాజు ఆఖరి కొడుకు రామేశం గురుకులవాసం ముగించుకుని ఇంటికి తిరిగొచ్చాడు. తండ్రి వరస అతడికి నచ్చలేదు. కానీ ఏం చేస్తాడు? ఇంట్లో తండ్రి వ్యవహారం నచ్చక అతడు తరచుగా ఆ ఊళ్ళో ఉన్న మరో సంపన్న గృహస్థు ఇంటికి వెళ్ళి వస్తుండేవాడు. ఆ సంపన్నుడి కుమార్తె జానకి అతడిని బాగా ఆకర్షించింది. అతడు ఆమెను పెళ్లాడాలనుకున్నాడు. ఇంట్లో వారికి చెప్పాడు. ఇంటిల్లిపాది ఆ పెళ్లికి సంతోషంగా ఒప్పుకున్నారు, లింగరాజు తప్ప. జానకి కలవారింటి ఆడపడుచు. ఎంత కట్నమైనా ఇచ్చి మంచి వరుణ్ణి తెచ్చుకోగల స్తోమత వారికి ఉన్నది. అదే మన దూరపు బంధువు చలపతి కుమార్తె శారద విషయం తీసుకో, వాళ్ళు పేదవాళ్ళు. అందుకే కుందనపు బొమ్మలా ఉన్నా కూడా శారదకి పెళ్లి కావడం లేదు. ఇక మన విషయం తీసుకుంటే మనం కలిగిన వాళ్ళం, మనకు కట్న కానుకల అవసరం లేదు. నువ్వు శారదని పెళ్లి చేసుకో అని లింగరాజు రామేశానికి చెప్పాడు. దీనికి రామేశం, నేను జానకిని ప్రేమించాను. అంతగా మీకు శారద పైన అభిమానం ఉంటే మంచి వరుణ్ణి చూసి నేనే స్వయంగా ఆమెకు పెళ్లి జరిపిస్తాను. ఆ పెళ్లి ఖర్చులు నేనే భరిస్తాను అని తండ్రితో అన్నాడు. లింగరాజుకు కోపం వచ్చింది. కొడుకు తన మాట వినకపోతే ఉపవాస దీక్ష ప్రారంభిస్తానని బెదిరించాడు. ఇంటిల్లిపాది భయపడ్డారు. లింగరాజు చెప్పినట్లే చెయ్యమని రామేశాన్ని బ్రతిమలాడారు. నా పెళ్ళి నా జీవితానికి సంబంధించినది. నాకు నచ్చిన పిల్లను పెళ్లి చేసుకుంటాను. ఈ విషయంలో నేను ఎవరి మాట వినను. నాన్న ఉపవాసం చేస్తాడని భయపడకండి. అది ఉత్త బెదిరింపే. భోజనం లేకుండా ఒక్క పూట కూడా ఉండలేడాయన అన్నాడు రామేశం. లింగరాజుకు పట్టుదల హెచ్చింది. ఇంట్లో మిగతా వాళ్లంతా వద్దని బ్రతిమాలినా వినకుండా అతడు పట్టుదలగా ఉపవాస దీక్ష ప్రారంభించాడు. రామేశం తండ్రి ఉపవాస దీక్ష గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. తన సమస్య చెప్పుకునేందుకు జానకి ఇంటికి వెళ్ళాడు. అతడు చెప్పింది విని జానకి కుటుంబంలోని వారంతా ఏం చేయాలో పాలుపోక కంగారు పడ్డారు. లింగరాజు ఒకరోజంతా ఏమీ తినకుండా కటిక ఉపవాసం చేశాడు. దాంతో అతడికి నీరసం వచ్చింది. అయినా పట్టుదలగా రెండో రోజు కూడా ఉపవాసం చేశాడు. అప్పటికి అతడికి కరకర ఆకలి వేయసాగింది. కొన్నాళ్లుగా అతడికి ఆకలి అంటే తెలియదు. ఆకలి లేకుండా తిండి తినడం వల్ల ఎప్పుడూ ఆయాసపడేవాడు.
ఇప్పుడు ఆయాసం లేకపోవడంతో ఆకలికి ఆగడం మరింత కష్టంగా ఉంది. అయినా ఎలాగో ఓర్చుకున్నాడు. కానీ మూడో రోజు ఉదయానికి లింగరాజులో ఆ ఓర్పు కూడా నశించింది. మరి ఆగలేక ఆకలి అని గట్టిగా అరిచాడు. అడిగిందే తడవుగా ఇంట్లో వాళ్ళు లింగరాజుకి మంచి విందు భోజనం ఏర్పాటు చేశారు. ఆ భోజనం అతడికి అమృతప్రాయంగా తోచింది. ఆవురావురుమంటూ తిన్నాడు. ఆ తర్వాత అతడికి నిద్రాభారంతో కళ్ళు మూసుకుపోయాయి. చాలా కాలం తర్వాత అతడు ఒళ్ళు తెలియకుండా సుఖంగా నిద్రపోయాడు. నిద్రలేచాక లింగరాజు రామేశాన్ని పిలిచి, నువ్వు జానకినే పెళ్లి చేసుకో. నీ పట్టుదల మూలంగానే నా జబ్బు తగ్గింది. ఇన్నాళ్లకు నా జబ్బుకి సరైన వైద్యమేమిటో తెలిసింది అన్నాడు. లింగరాజు మాటలకు ఇంట్లో వాళ్ళు అందరూ ఎంతో సంతోషించారు. రామేశానికి జానకితో పెళ్లి చేశారు. ఆ తర్వాత నుంచి తన మాటే నెగ్గి తీరాలన్న పట్టుదలను లింగరాజు వదులుకున్నాడు. ఎందుకంటే ఉపవాసమే అతడికి వైద్యమైనప్పుడు ఉపవాసం చేస్తానని బెదిరించి ప్రయోజనం ఉండదు కదా. ఎప్పుడైనా అలవాటులో పొరపాటుగా అతడు ఉపవాసం చేస్తానని బెదిరించినా అది మీ ఆరోగ్యానికి మంచిదేగా, ఆపనే చేయండి అని సీతమ్మతో సహా అందరూ అనేవారు. నవకాయ పిండి వంటల భోజనం వదులుకోలేని లింగరాజు క్రమంగా తన పట్టుదలనే వదులుకున్నాడు. కథ పూర్తి కాగానే లింగరాజు వంటి మొండివాడు తనకు ఏది మంచో తెలిసి రావాలంటే తనకంటే మొండివాడితో గొడవ పడాల్సి వచ్చింది. ఈ విషయం నీ కథలో అద్భుతంగా చెప్పావు అని వినయశీలుణ్ణి మెచ్చుకుంది మహారాణి. తన మనసులో మాత్రం నేను మొండిదాన్నని నాకే తెలుస్తోంది, కానీ వినయశీలుడు మొండివాడు కాదే, మరి నాలో మార్పు వస్తుందా అని మహారాణి కలవరపడింది. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. కథను మహారాణి మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం మహారాణి మళ్ళీ కథ వినడానికి వచ్చింది. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.